Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రెండు మార్కెట్లో యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 160 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹160 third quality. ఇక కలకడలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 160 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికింది. ₹160 to ₹250 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 250 రూపాయల నుంచి 330 రూపాయల వరకు అయితే పలికాయి. ₹250 to ₹330 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 350 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹350 కలకడ top rate. ఇక కోలార్ విషయానికి వస్తే థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే కోలార్లో 200 నుంచి 300 వరకు అయితే పలికింది. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹300 to ₹400 first quality. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం కోలార్లో 415 రూపాయలు top rate. ₹415 top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.